నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉన్నప్పుడు కానీ, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, మరోవైపు గతంలో వాళ్ళ తీరు కానీ, ఇప్పుడు వాళ్ళు ఉన్నటువంటి వ్యవహారం కానీ ఒకటే సిలబస్ ఫాలో అవుతుంది. ఓటమి తర్వాత కూడా ఇంకా గుణపాఠాలు నేర్చుకోకుండా బీఆర్ఎస్ పార్టీ అదే సిలబస్, ఆ నేతలు కూడా అదే పంతా కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో అసలు బీఆర్ఎస్ సిలబస్ ఏంటి, ఎందుకు వాళ్ళు దాన్నే ఫాలో అవుతారు, మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, బీఆర్ఎస్ని మనం తెలంగాణ వచ్చినప్పటి నుంచి, ఉద్యమ కాలం నుంచి కూడా చూసినా, తెలంగాణ వచ్చినప్పటి నుంచి అధికారంలో 10 ఏళ్ల పాటు, తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఆల్మోస్ట్ 16 నెలలు 17 నెలలు కావస్తుంది. సిలబస్లో అయితే మార్పు ఏం కనపడలేదు. అంటే వాళ్ళు ఓడిపోయిన తర్వాత కూడా ఎక్కడ కూడా వాళ్ళు అధికారం కోసం ప్రయత్నం జరుగుతుంది కానీ సిలబస్ అయితే మాత్రం మార్చుకోవాలి. ఎందుకు అంటే
ఇప్పుడు సిలబస్ అంటే ఏంటంటే దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి. ఒకటేమో ఫ్యామిలీ, అంటే kcr ఫ్యామిలీ, kcr కొడుకు, మేనల్లుడు, kcr కూతురు, ఇది ఒక యాంగిల్. సో ఇంకొకటి ఏంటంటే వాళ్ళ సిలబస్ అంతా కూడా ఒకటి మీరు చెప్పినట్టుగా అధికారంలోకి రావాలి, అధికారంలో ఉండాలి, మేము అధికారంలో ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్. దీంతో ఏం జరుగుతుందంటే ఈ రెండు కారణాల వల్ల ఏం జరుగుతుందంటే ఎంతసేపు ఈ వీళ్ళు మాత్రమే స్క్రీన్ మీద కనిపిస్తున్నారు, వీళ్ళు మాత్రమే మీడియాలో కవర్ అయ్యేటట్టుగా చూసుకుంటున్నారు, వీళ్ళు మాత్రమే ఎక్కువ స్పేస్ ఆక్రమించాలి ఇది మీడియాలో.
ఎవరు? KTR, KCR, BRS, Harish Rao,
KTR, KCR and Harish Rao and కౌన్సిల్లో కవిత గారు.
Kavitha.
సో అంటే వీళ్ళేనా సిలబస్ అంటే బీఆర్ఎస్ సిలబస్ అనేది? అంటే BRS party working president KTR తాజాగా మాట్లాడుతూ ఏం చెప్పాడంటే 2001లో పార్టీ స్థాపించిన సమయంలో ఆయనతో ఎవరూ లేరు, అండ్ ఆయన చాలా పట్టుదలతో పార్టీని స్థాపించి పార్టీని నడిపించి చాలా కష్ట నష్టాల కూర్చి అండ్ అధికారంలోకి తీసుకొచ్చాడు, చావు నోట్లోకి పోయాడు. ఇదంతా ఓకే. అంటే ఈ నేరేషన్ అంతా కూడా ఓకే, నేరేటివ్ ఉంటా కదా, ఓకే. బట్ నేను చెప్పేది ఏంటంటే 2001లో పార్టీ స్థాపించినప్పుడు నేనున్నాను అక్కడే. పార్టీ స్థాపించిన సమయంలో kcr ఒక మాట కూడా అన్నాడు, మరి అది కూడా గుర్తు చేయాలి కేటీఆర్. ఆ రోజు kcr చెప్పిన మాట ఏంటంటే ఇక్కడ ఎవరు లేరు నాతోటి, my are Mary BV అన్నాడు. నా పిల్లలు అమెరికాలో ఉన్నారు, నేను నా భార్య తప్ప ఇంకెవరు ఇక్కడ లేరు, నాకు ఎటువంటి స్వార్థం లేదు, తెలంగాణ ఈ పార్టీ పెట్టడానికి సంబంధించి నాకు ఎటువంటి స్వార్థం లేదు, తెలంగాణ రాష్ట్ర సాధనే నా లక్ష్యమని ఆయన ప్రకటించాడు. అది నేను స్వయంగా విన్నది, కన్నది, ఉన్నాను కనుక చెప్తాను. I'm the witness, one of the witness. So ఆ తర్వాత మరి సంతానం ఎట్లా వచ్చింది అమెరికా నుంచి? కొడుకు కూతురు ఎందుకు వచ్చినట్లు? ఎవరు పిలిపించారు? తండ్రే పిలిపించుకున్నాడు, రైట్. తండ్రి సహజంగానే ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఎవరైనా ఏమనుకుంటారంటే నా పిల్లలు ఉంటే బాగుంటుంది ఈ పార్టీని నెక్స్ట్ నడపడానికి, అంటే నెక్స్ట్ వారసులనండి, లేకపోతే అంటే ఆ పార్టీకి నాకు పార్టీ సారథ్యం వహిస్తున్న నాకు సపోర్ట్గా, తోడు నీడగా, అంటే వాటెవర్ ఆ రకమైన స్ట్రక్చర్ కోసం ప్రయత్నించడం సాధారణమే. కానీ ఇక్కడ ఒక పాయింట్ ఉంది. ఇది ఉద్యమ పార్టీ.
అవును.
మిగతా ప్రాంతీయ పార్టీలకు టీఆర్ఎస్కు ఉన్న ఒక ఇంపార్టెంట్ తేడా ఏంటంటే నేచర్ ఆఫ్ రీజనల్ పార్టీ, ఇది ఉద్యమ పార్టీ. మిగతా ప్రాంతీయ పార్టీలు అట్లా కాదు. ఇప్పుడు ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు, అట్లాగే కేంద్రం అనేది ఒక మిథ్య, ఇటువంటి మాటలతో ఇటువంటి తూటాలతో ఆయన తెలుగుదేశం పార్టీని 9 నెలల్లోనే పవర్లోకి తీసుకొచ్చాడు. అదే సక్సెస్ రేట్ అనేది, స్ట్రైకింగ్ రేట్ అట్లా ఉండింది. ఎన్టీఆర్ అది అయిపోయింది, ఆ కాలం గతించిన కాలం. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ స్థాపించిన నాటి నుంచి జరుగుతున్న పరిణామాలను మనం ఒకసారి గమనిస్తే ఆ సిలబస్ అట్లాగే కొనసాగుతుందనే నా వాదన. టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు పుట్టినప్పుడు అదే సిలబస్, ఏది కేటీఆర్, కేసీఆర్, హరీష్, కవిత. తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ అదే సీన్. ఇప్పుడు నేనేమంటున్నా పాయింట్, ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయండి, బడ్జెట్ సమావేశాలు. బడ్జెట్ సమావేశాల్లో మీరు హరీష్ రావును కేటీఆర్ను కాకుండా మిగతా వాళ్ళు ఎవరైనా సరే మాట్లాడినట్టుగా మీరు విన్నారా? మాట్లాడినట్టుగా మీరే చూసారా? చెప్పండి.
ఒకరిద్దరు మొన్న తాజా గంగుల కమలాకర్, అంతకుముందు ఫ్రీక్వెంట్ గా ప్రశాంత్ రెడ్డి, జగదీశ్వర్ రెడ్డి మాజీ మంత్రులు.
ఓకే, వాళ్ళు ఎంత మాట్లాడినా కూడా అంటే వాళ్ళకి ఇచ్చే సమయము, అంటే వీళ్ళే ఎక్కువ సమయాన్ని తినేసిన తర్వాత సహజంగా ఏం జరుగుతుందంటే అసెంబ్లీలో బలాబలాల్ని బట్టి స్పీకర్కు ఒక ఇది ఉంటుంది, ఒక నియమ నిబంధనలు ఉంటాయి, స్పీకర్ దగ్గర ఉంటాయి.
అవును.
అంటే ఏ పార్టీకి ఎంతమంది సభ్యులు ఉన్నారనే దాన్ని బట్టి కేటగరైజ్ చేసి వాళ్ళకు టైం కేటాయిస్తారు. సో కేటీఆర్, హరీష్ రావు మొత్తం సమయం తినేసిన తర్వాత గంగుల కమలాకర్కి ఎందుకుంటుంది, లేకుంటే వివేకానందకి ఎందుకుంటుంది, లేకపోతే మాజీ మంత్రి తలసాని లాంటి వాళ్ళకి ఎందుకుంటుంది?
తలసాని లాంటి వాళ్ళు ఉన్నారు.
మిగతా వాళ్ళకు ఉండే అవకాశం లేదు. ఒకవైపు ఏమో తెలంగాణ సమాజంలో బీసీ నినాదం అనండి, ఎస్సీ నినాదం అనండి, లేకుంటే బహుజనులకు రాజ్యాధికారం అనండి, ఈ అంశాలన్నీ కూడా లైమ్ లైట్లోకి వస్తున్నప్పుడు, తెర మీదకు అవి బాగా అంటే ఎక్కువగా గ్లోరిఫై అవుతున్నప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీ వాటికి అనుగుణంగా తన సిలబస్ మార్చుకోవాలి.
అవును.
అంటే బీసీ నాయకులను ప్రొజెక్ట్ చేయడం, వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వడం. ఇప్పుడు అంటే ఏంటంటే వీళ్ళు అనుకునేది ఏంటంటే ఎస్సీలు, బీసీలు లేదా మిగతా కులాలకు సంబంధించిన వాళ్ళు, మిగతా సామాజిక వర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలకు లేదా నాయకులకు ఎవరికి మాకున్న తెలివితేటలు లేవు. సో మేము మాట్లాడినంతగా వాళ్ళు మాట్లాడలేరు, లేకుంటే మాకున్న చాతుర్యం వాళ్ళకి లేదు, మాకున్న చాకచక్యం వాళ్ళకి లేదు.
మేమే సుప్రీం.
అంటే ఎట్లా మాట్లాడాలి, ఎట్లా అవతల ప్రత్యర్థిని అంటే అధికార పార్టీని ఎట్లా డిఫెన్స్లో పెట్టాలి అనే దానికి సంబంధించి మా దగ్గర ఉన్న జ్ఞానం వాళ్ళ దగ్గర లేదు అనేది వాళ్ళు ఫిక్స్ అయి ఉన్నారు. అందువల్లనే మీరు చూడండి, అధికారంలో వచ్చినప్పుడు మంత్రులు పదవులు ఇచ్చినా, డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చినా వాళ్ళని ఎట్లా ట్రీట్ చేశారో కూడా మనం చూసాం. అందువల్ల మనం అనేది ఏంటంటే ఈ సిలబస్లో మార్పు రానంత వరకు మీరు ఎట్లా అట్రాక్ట్ చేస్తారు ఓటు బ్యాంక్స్ని? మీరు ఇప్పుడు బీసీ సమాజాన్ని మీరు ఎట్లా ఆకర్షిస్తారు, ఎస్సీ సమాజాన్ని ఎట్లా ఆకర్షిస్తారు, మైనార్టీలను ఎట్లా ఆకర్షిస్తారు, లేకపోతే మిగతా ఏవైతే వర్గాలు ఉంటాయో, ఓటు బ్యాంక్స్ ఉంటాయో ఆ ఓటర్లను మీరు మీ వైపుకు ఎట్లా షిఫ్ట్ చేసుకోగలుగుతారు, వాళ్ళు ఎట్లా కన్విన్స్ చేయగలుగుతారు? ఎంతసేపు మీరు మీ 4 ముఖాలు 3 ముఖాలు తప్ప కొత్త ముఖాలకు మీరు ఎందుకు అవకాశం ఇవ్వరు? కొత్త ముఖాలను, యూత్ని ఎందుకు మీరు ఎక్కువ ప్రొజెక్ట్ చేయడానికి, ఎక్కువగా అవకాశాలు ఇవ్వడానికి ఎందుకు ప్రయత్నించారు అనేది నా ప్రశ్న.
Thank you sir. So ఇది ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ సిలబస్ పైన మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.